నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ప్రవాసులకు కువైట్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే కువైట్ విజిట్ వీసాను రెసిడెన్స్ వీసాగా మార్చుకునేందుకు 5 కీలకమైన అవకాశాలు అయితే అందించడం జరిగింది. విజిట్ వీసాలపైన కువైట్కు వచ్చిన కొంతమంది ప్రవాసులకు రెసిడెన్సీ పర్మిట్, నివాస అనుమతి పొందే అవకాశాన్ని కల్పిస్తూ కువైట్ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. రెసిడెన్సీ నిబంధనల్లోని ఆర్టికల్ 16 ప్రకారం కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రమే ఈ మార్పునకు అనుమతి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. ఈ నిర్ణయం కువైట్ దేశంలో చట్టబద్ధమైన నివాసాన్ని సులభతరం చేయడంతో పాటు వలస విధానాలను సక్రమంగా పాటించేలా చూడటాన్ని లక్ష్యం చేసుకుందని చెప్పేసి, మొదటగా మనం చూసుకుంటే విజిట్ వీసాను సాధారణ రెసిడెన్సీ పర్మిట్గా మార్చుకునేందుకు అనుమతించే 5 ముఖ్యమైన సందర్భాలనైతే వివరించడం జరిగింది. మొదటిది మనం చూసుకుంటే ప్రభుత్వ అతిథులు అన్నమాట. అంటే కువైట్ దేశానికి మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ సంస్థలు లేదా పబ్లిక్ ఇన్స్టిట్యూషన్లో పని చేయడానికి ప్రభుత్వ విజిట్ వీసా పైన వచ్చిన వ్యక్తులు రెసిడెన్సీ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వారి యొక్క అర్హత మనం చూసుకుంటే వీరు తప్పనిసరిగా యూనివర్సిటీ డిగ్రీ లేదా సాంకేతిక అర్హతలు కలిగి ఉండాలి. అలాగే అధికారిక అనుమతి మనం చూసుకుంటే రెసిడెన్సీ వ్యవహారాల జనరల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ జనరల్ నుంచి తప్పనిసరిగా ఆమోదం పొంది ఉండాలి. అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు మనం చూసుకుంటే ఇతర సారూప్య ఉద్యోగ విభాగాల కింద విజిట్ వీసాపై వచ్చిన వారు తమ వీసాలను రెసిడెన్సీ పర్మిట్లుగా మార్చుకోవడానికి అర్హులని చెప్పేసి తెలపడం జరిగింది. ఎవరైనా గృహ కార్మికులు విజిట్ వీసాల మీద కువైట్కు వచ్చిన తర్వాత కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో వాళ్ళు రెసిడెన్సీ వ్యవహారాల విభాగానికి దరఖాస్తు చేసుకుంటే ఆమోదం తెలిపితే విజిట్ వీసాల మీద వచ్చిన వారు కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేదానికి అనుమతిస్తారన్నమాట. అలాగే కుటుంబ సభ్యులతో చేరేందుకు వచ్చిన ఎవరైనా ఫ్యామిలీ విజిట్ లేదా టూరిస్ట్ వీసాల మీద వచ్చిన వ్యక్తులు కువైట్లో చట్టబద్ధంగా నివసిస్తూ ఉన్న తమ యొక్క కుటుంబ సభ్యులతో చేరడానికి రెసిడెన్సీని పొందవచ్చని చెప్పేసి, అలాగే కువైట్ దేశానికి వర్క్ ఎంట్రీ వీసా పైన ప్రవేశించి రెసిడెన్సీ ప్రక్రియను ప్రారంభించిన తర్వాత ఏదైనా కారణాల వల్ల తాత్కాలికంగా ఒక నెల రోజులలోపు కువైట్ దేశం విడిచి వెళ్ళిపోయిన వారు తిరిగి వచ్చిన తర్వాత తమ వీసాను రెసిడెన్సీగా మార్చుకునేందుకు అవకాశం ఉంది. మరో ప్రత్యేకమైన సందర్భం లేదా ప్రత్యేకమైన కేసులలో మనం చూసుకుంటే రెసిడెన్సీ వ్యవహారాల జనరల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ జనరల్ విచక్షణ మేరకు అదనపు కేసులను కూడా రెసిడెన్సీ మార్పిడి కోసం పరిగణించవచ్చు. ముఖ్య గమనిక ఏమిటంటే కానీ ఈ నిబంధనలు అర్హులైన సందర్శకులకు రెసిడెన్సీ ప్రక్రియలను క్రమబద్ధీకరించడానికి మరియు కువైటు శ్రామిక శక్తి సమాజంలో సజావుగా కలిసిపోవడానికి దోహదపడతాయని భావిస్తూ ఉన్నారు. కువైటుకు వస్తూ ఉన్న ప్రవాసులు కువైటు సమాజంలో కలిసిపోవడానికి ఈ కొత్త నిర్ణయం తీసుకుని వచ్చామని చెప్పేసి, కువైట్ దేశానికి ఎవరైనా సరే కానీ విజిట్ వీసా మీద వస్తే కానీ రెసిడెన్సీ వ్యవహారాల విభాగాన్ని సందర్శించి మీరు దరఖాస్తు చేసుకొని రెసిడెన్సీ వ్యవహారాల విభాగం డైరెక్టర్ జనరల్ ఆమోదం తెలిపితే మీ యొక్క విజిట్ వీసాను రెసిడెన్సీ వీసాగా మార్చవచ్చని చెప్పేసి తాజాగా కువైట్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో మనం చూసుకుంటే లక్షల మంది ప్రవాసులకు శుభవార్తని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.